బంధువులం సంస్థ తాడేపల్లిగూడెం వారి ఆధ్వర్యంలో పోలవరం నిర్వాసిత అంగన్వాడీ ఆదివాసీ గిరిజన బాల బాలికలకు ఉచితంగా పోలవరం శాసనసభ్యులు సిరి బాలరాజు మరియు డిసిసిబి మాజీ చైర్మన్ కరాట రాంబాబు చేతుల మీదుగా అంగన్వాణి విద్యార్థులకు భోజన ప్లేట్లు గ్లాసులు దుప్పట్లు పలకలు సబ్బులు అవ్వడం జరిగింది రోజు పల్లపూరు నిర్వాసిత కాలనీ వద్ద జరిగిన సభలో ముఖ్య అతిథిగా హాజరై కరాటం రాంబాబు మాట్లాడుతూ నిర్వాసిత గిరిజన అంగనవాని సెంటర్లకు తాడేపల్లెగూడెంకు చెందిన ఆత్మ బంధువుల సంస్థ వారు చేసినటువంటి సేవలను కొనిడారు మైదాన ప్రాంతం నుంచి ఏజెన్సీ ప్రాంతంలోకి వచ్చి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్న ఆత్మ బంధువుల సంస్థను అభినందించారు గౌరవ పోలవరం యువ శాసన సభ్యులు సిరి బాలరాజు మాట్లాడుతూ వెనుకబాటుతనంతో ఉన్న ఆదివాసీ అంగన్వాణి విద్యార్థులకు వారి అవసరమైన వస్తువులు సంస్థ వారు అందించడం చాలా అభినందనీయమన్నారు మీరు ఈ కానుకలు విద్యార్థుల విద్యాభ్యాసానికి ఉపయోగపడుతుందని ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని ఏజెన్సీ ప్రాంతంలో చేయాలని మీ సంస్థతో పాటుగా నేను కూడా సిరి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి సేవా కార్యక్రమాలు చేస్తా అన్నారు ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా జనసేన కార్యదర్శి కరాటం సాయి పాల్గొని ప్రసంగించారు తాడేపల్లెగూడె ఆత్మ బంధువులను సంస్థ తరపున సంస్థ ఫౌండర్ సీతల ఉషా కిరణ్ మరియు హైదరాబాద్ చెందిన డాక్టర్ శృతి మరియు సభ్యులు పాల్గొన్నారు ఈ సభకి ఉద్దండం యేసుబాబు అధ్యక్షత వహించారు నిర్వాసిత ఇరవై అంగన్వాణి సెంటర్ల నుండి రెండు వందల మంది విద్యార్థులకు కంచెం గ్లాసులు ఒక చేప దుప్పటి సబ్బులిచ్చారు అనే స్వచ్ఛంద సేవా సంస్థ తాడేపల్లిగూడెం చెంది ఈ సంస్థ దాదాపుగా నాలుగైదు సంవత్సరాల నుండి మన పశ్చిమ ఏజెన్సీ ప్రాంతంలో పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు ప్రధానంగా వైద్య సేవలు చేస్తున్నారు అలాగే ఈ వరదలు తుఫానులు ప్రమాదాలు అడ్లు ప్రమాదాలు జరిగినప్పుడు కూడా వీళ్ళు వచ్చి తాడేపల్లిగూడెం నుంచి వచ్చి ఇక్కడ ఎవరైతే నిరాశ్రయులారో వాళ్ళందరికీ కూడా వాళ్ళ వంతు సహకారాన్ని అందిస్తూ ఉన్నారు ఇటీవల వేలేరుపాటి మండలం ఉమ్మడివల్లి ప్రాజెక్టు కొట్టుకుపోయిన దాంట్లో నాలుగు వందల కుటుంబాలు కూడా వాళ్ళు ఆర్థిక సాయం చేశారు చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు ఈరోజు ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే పోలవరం ప్రాజెక్టులో నిర్వాసితులైనటువంటి గ్రామాల్లో నుంచి ఇరవై గ్రామాలకు సంబంధించిన అంగన్వాడీ సబ్ సెంటర్కి సంబంధించి ఆ విద్యార్థులకు సుమారు రెండు వందల మంది విద్యార్థులకు ఈరోజు హైదరాబాద్కు చెందినటువంటి డాక్టర్ జాగృతి అనే మేడం గారి ఆర్థిక సాయంతో వీరు ఈ రోజున ఈ వాళ్ళకు కావలసినటువంటి ఈ వస్తువులన్నిటి కూడా ఇస్తున్నారు దాదాపుగా నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి మరి సేవ చేస్తున్నందుకు మన ప్రాంతం నుంచి ఈ ఆత్మబంధుల స్వచ్ఛంద సేవా సంస్థ కార్యక్రమం ఇస్తున్న కూడా మనస్ఫూర్తిగా అందిస్తూ వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాల్లో మనం కూడా బాగు భాగం కావాలని చెప్పేసి కోరుతూ ముందు ప్రాజెక్టు చేయపోవడం వల్ల సుమారు నాలుగు గ్రామ నాలుగు వందల గ్రామ కుటుంబాలు ముని ముంపు తెచ్చుకుని అక్కడ త్రాగునీరు లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉంటాయి ఈ సంస్థ స్వయంగా ఆ గ్రామాలను సందర్శిస్తే ఆ గ్రామస్తులు మాకు మంచినీళ్ళు ఏర్పాటు చేయండి మాకు మరే ఇతర సహాయం వద్దు అని చెప్పేసి అంటే వెంటనే ఆత్మ సంస్థ తరఫున మొత్తం మూడు బో బోర్ పాయింట్లు వేస్తే రెండు బోర్లు సక్సెస్ అయినాయి అక్కడ రెండు గ్రామాలకి ఇవాళ మేడేపల్లి గ్రామ పంచాయతీలో రెండు గ్రామాలకి ఆత్మబం మా పేరు ఉషాకిరణ్ మాది గూడెం ఆత్మబంధులం సేవా సంఘం అని చెప్పి ఏర్పాటు చేసి రెండు వేల పంతొమ్మిది కరోనా టైంకి ఏర్పాటు చేశాం అప్పటి నుంచి కూడా ఒకరికొకరు అందరి కోసం మనం అనే కాన్సెప్ట్తో మేము ముందుకు వెళ్తూ ఉన్నాం మా ఉద్దేశం ఏంటంటే మనం ఒకరి ఒకరు హెల్ప్ చేసుకుంటూ పురోగతి సాధించాలని అలాగే మనందరూ కలిసి సమస్య ఉన్నప్పుడు పది మంది కూడా సాయం చేయాలని ఉద్దేశంతో స్టార్ట్ చేయడం జరిగిన సంస్థని మా సంస్థ పేరు ఆత్మబంధురం సేవా సంఘం ఈ సంస్థ ద్వారా ఇప్పటిదాకా ఫైవ్ ఇయర్స్ పెట్టి చాలా సేవా కార్యక్రమాలు చేశాం దానిలో భాగంగా పిల్లలకి ఎడ్యుకేషన్ ఇస్తాం పిల్లలు చదివించడం వాళ్ళకి బుక్స్ వాళ్ళకి కావాల్సిన రీల్స్ అని చూడటం ఒకటి అలాగే ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చామంటే అంగన్వాడీ పిల్లలకి పంచాలు దుప్పట్లు చేపలు పలకలు కావాలని అడిగారు పిల్లలందరూ వాళ్ళ పేరెంట్స్ అందరూ కూడా కొంచెం కూరు ఉంటారని చెప్పి చెప్పారు దానివల్ల ఇక్కడ యేసుబాబు గారు ఇక్కడ సుబ్బలక్ష్మి గారు అని చెప్పి ఇక్కడ లోకల్ అంగన్వాడి టీచర్ గారు మమ్మల్ని కోరిన వెంటనే మేము సార్ ఆలోచించుకొని మా సంస్థలో సభ్యులతో మాట్లాడి ఈ ఏర్పాటు చేయడం జరిగింది మేము మెడికల్ క్యాంప్కి అలర్ట్ చేస్తుంటాం అలాగే సిపిఆర్ మీద కూడా చాలా మేము అవగాహన సదస్సులు పెడుతుంటాం కార్డీ కరెస్ అయిన వాళ్ళకి అవగాహన సదస్సులు పెడుతుంటాం ఇప్పుడు ఈ కార్యక్రమానికి మేము చేస్తున్నాం అని చెప్పి తెలిసి హైదరాబాద్ నుంచి జాగృతి మేడం గారు అని చెప్పి డాక్టర్ జాగృతి గారు అని నేను మేము కూడా నీతో పాటు సహకరిస్తామండి మమ్మల్ని కూడా తీసుకెళ్ళాలని చెప్పి అనడం జరిగింది ఈ క్యాంప్కి మాక్సిమం సహకరించి ఆవిడ ఆవిడ ఆర్థిక సాయాలు అందించి ఆవిడ ఇక్కడ రావడం జరిగింది ఇప్పుడు ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ కారణం కరాట రామబాబు గారు అలా ఎమ్మెల్యే గారు అండి సిబి బాలరాజు గారు రావడానికి మాకు చాలా సంతోషంగా